ఫ్రెండ్స్, నెల్లికాయలకు వచ్చినాం ఫ్రెండ్స్. ఇవే నెల్లి చెట్లు అంటారు. మన అమ్మ జీవితం ఒక కాయ కూడా లేదు. ఆ వీడియో తీసి పిచ్చి పుక్కులు మాట నేను వచ్చాను ఈడికి. ఈడ చూస్తే ఒక కాయ లేదు ఫ్రెండ్స్. దయచేసి కాయలు ఉండే టైంలో రండి ఫ్రెండ్స్. అనవసరంగా అడవుల్లోకి వచ్చి ఈడ చూడండి ఫ్రెండ్స్, ఏడో దా ఉంది, ఏడో దా ఉంది, ఆడో దా ఉంది ఫ్రెండ్స్. యాదావని బావాలో కూడా తెలియదు ఫ్రెండ్స్. లైక్ షేర్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుని ఎవరికైనా ఈ దావ తెలుసుంటే మాకు లింక్ పెట్టండి. Okay bye, okay bye friends. Video కానీ. అవును ఫ్రెండ్స్, మామూలు ఎలిఫెంట్లు కాదు ఫ్రెండ్స్, దాన్ని మనం దాటుకొని పొడుస్తాం. Oh my God! Elephants! Elephants! Hey. Friends.
ముందు పో.
ఫ్రెండ్స్, ఈ పిచ్చి పూకోడు చూడు, నన్ను ముందు దోసేస్తున్నాడు. ఫ్రెండ్స్, ఇక్కడ అద్భుతం రెండు జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ పక్క ఏమో ఏనుగుల దాడి, ఆ పక్క ఏమో కాయల దాడి, ఈ పక్క ఏమో ఆడవాళ్ళ దాడి. మామూలుగా లేదు ఫ్రెండ్స్, దెబ్బలాటే ఫ్రెండ్స్ మొత్తం. మీకు చూపించవచ్చు ఫ్రెండ్స్, కానీ వాళ్ళు ఏదో మంచి పనులు ఉన్నారు, చూపించలేం. అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. అబ్బా ఫ్రెండ్స్, వచ్చేటప్పుడు చెప్పులు మాత్రం వేసుకురావద్దండి, బూట్లు వేసుకొచ్చుకోండి షూస్, లేకపోతే ఎక్కేస్తాయి ఫ్రెండ్స్. ఏడే ఎవరు కూర్చోరు, మనం కూర్చుంటున్నాం ఇప్పుడు పోయి. Come on boy. కట్బండా. అబ్బా ఫ్రెండ్స్, చల్లగా ఉంది కానక చెట్టు కింద. ఆహా, సట్ట తడిసిపోయింది, మీరే చూస్తున్నారు. మీసాలు కూడా తడిసిపోయినాయి ఫ్రెండ్స్. చిల్ అవుదామనేసి ఇక్కడ కూర్చున్నాము. అయినా ఏ లాభమా అడవిలా కజ్జీరా. ఫ్రెండ్స్, ఏడికి ఎలిఫెంట్స్ వస్తాయి, ఎవరు రారు ఏడికి. మేమే డేర్ చేసి ఇప్పుడు దా ఇక్కడికి వచ్చినాము. వీళ్ళకి దెబ్బ దెబ్బ వాళ్ళే వస్తారు ఎక్కువ, దాంట్లో మేము వచ్చున్నాము. లేదా?